ఆమెతో దేవుడు అంటూ ఉన్నారు, నేనెవరో నీకు తెలిసి ఉంటే నీవే నన్ను దాహమునకిమ్మని అడిగి ఉండేదానివి అన్నాడు ఆయన. ఆమెకు అర్థం కాల. ఏమర్థం కాల? ఆమెమో ఆ బకెట్, ఆ నీళ్లు తోడతాకే బకెట్ ఉంది, కడవ ఉంది, బావేమో లోతైంది, తాడు ఉంది, అన్నీ ఉన్నాయి, అంత తోడుద్ది. కానీ యేసుప్రభు దగ్గర ఏముంది? యేసుప్రభు దగ్గర ఏముంది? ఏమీ లేదు. ఓ తాడు లేదు, శాంతాడు లేదు, బకెట్ లేదు, కడవ లేదు, ఏమీ లేదు. లోతైన బావిలో నుంచి యేసుప్రభు నీళ్ళు ఎట్టా తోడతాడు, నాకు ఎట్టా ఇస్తాడు అనుకుంది. అర్థం కాల ఆ పాయింట్ అక్కడ. అట్లాగే దేవుడు అనే మాటలకి, దేవుని మాటలు కొన్ని అర్థం కావు. ప్రతిదీ కూడా దేవుడు భూలోకంలో ఉదాహరణలకి పరలోక రాజ్యం గురించి చెప్పాడు. భూలోక రాజ్య సంగతులను ఉదాహరించి పరలోక రాజ్యం గురించి చెప్పాడు ఆయన. మరి అప్పుడు ఆమెకు అర్థం కాకపోయే వారికి మరి ఇంకో మాట దేవుడు మాట్లాడతాడు. ఎవరంటే, ఈ నీళ్లు తాగిన ప్రతి ఒక్కడు కూడా మరలా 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 దాహం వేస్తుంది. నేనిచ్చే నీళ్లు త్రాగితే ఎన్నటికీ దాహం వేయదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అటైతే ఈ బావిలో నీళ్లు తోడుకెళ్ళటానికి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రాలేకపోతున్నారు, ఎంతో బాధాకరంగా ఉంది. అందుకని దేవుడిచ్చే నీళ్లు తాగితే ఎన్నటికీ దాహం మీద అన్నారే, ఆ నీళ్లు కావాలనే ఉద్దేశంతో అప్పుడు ఆమె, అయ్యా నాకు వెంటనే ఆ దాహం తీర్చాయి, ఆ నీళ్లు నాకు ఇయ్యండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ప్రియులారా, ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ఏంటంటే, మనం ప్రతిదానికి కూడా ఈ లోకంలో షరతులు ఉంటాయి. షరతులు ఉంటాయా? షరతులండి. ఇల్లు కొనటానికి షరతులే, ఇల్లు అమ్మటానికి షరతులే, డబ్బులు అప్పు తీసుకోవటానికి షరతులే, అప్పు ఇవ్వటానికి షరతులే. మరి ఆ విధమైన షరతులు ఉంటాయి ఈ లోకంలో. మరి భూలోకంలోనే షరతులు ఉన్నప్పుడు దేవుని రాజ్యానికి మనకి షరతులు ఉండొద్దా? దేవునికి మనకి షరతు ఉండొద్దా? మనుషులకి మనుషులకి మధ్య భూలోకంలో షరతులు ఉన్నప్పుడు దేవునికి మనకి షరతు ఉండొద్దా? ఉండాలండి, ఉండాలి కదా. అప్పుడు దేవుడు ఏమన్నారంటే, సమరయ స్త్రీ నీళ్ళు నాకు ఏయ్యా ప్రభువా, తొందరగా ఏయ్యా అని అన్నప్పుడు యేసు ప్రభువారు అన్న మాట ఏంటంటే, నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొని రా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ప్రియులారా, సమరయ స్త్రీకి పెనిమిటి ఉన్నాడో లేదో దేవునికి తెలీదా? ఏమండి, సర్వం తెలిసిన దేవుడు కదా, సర్వం ఎరిగిన దేవుడు కదా. సమరయ స్త్రీకి పెనిమిటి ఉన్నాడో లేదో దేవునికి తెలీదా? మళ్ళీ తెలిసినప్పుడు ఎందుకు తీసుకురమ్మన్నాడు ఆయన? ఎందుకు తీసుకురమ్మన్నాడు ఆయన? అట్లాగే ప్రతి మనిషి పాపాలు కూడా దేవునికి తెలుసు, ప్రతి మనిషి యొక్క విషయాలు కూడా దేవునికి తెలుసు, ప్రతి మనిషి ఆలోచన కూడా దేవునికి తెలుసు, ప్రతి మనిషి క్రియలు కూడా ఆయన దేవునికి తెలుసు. మరి దేవునికి వ్యతిరేకమైన క్రియలన్నీ కూడా ఆ మనిషిలో ఉంటే నాకు చెప్తాడా, ఒప్పుకుంటాడా లేదా ఆయన ఉద్దేశం దేవుంది. అట్లాగే సమరయ స్త్రీ తన లోపాన్ని ఒప్పుకుంటుందా లేదా అని దేవుడు ఏమన్నారంటే, నీ పెనిమిటిని తీసుకురా అన్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందండి? అర్థమైందా? మళ్ళీ చెప్పాలా? అర్థమైన చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. ఆమె ఏమందో తెలుసండి? నాకు పెనిమిటి లేడయ్యా అంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు, ఎంతో సంతోషపడతాడు. ఎందుకు? సత్యమే చెప్పింది, నిజమే చెప్పింది, అబద్ధం వాళ్ళ. కాబట్టి ప్రియులారా, మనం కూడా అబద్ధం ఆడకుండా దేవునికి ఉన్నది ఉన్నట్లుగా మన లోపాన్ని చెప్పాలి, మన పాపాన్ని చెప్పాలి, మన దేవునికి వ్యతిరేకమైన కార్యాలను చెప్పాలి ఆయనకి. చెప్పినప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి, లేకపోతే లేదు. అప్పుడు సంతోషిస్తాడు. ఎప్పుడైతే నీ దోషాలను చెప్తారో, నీ పాపాలను చెప్తారో, అప్పుడు దేవునికి సంతోషం.
దేవుణ్ణి సంతోషపరచాలంటే మొట్టమొదటిగా నీ పాపాలను ఒప్పుకోవాలి. నీ పాపాలని, నీ లోపాలని, నీ దోషాలని దేవునికి చెప్పాలి. అర్థమైందా? హల్లెలూయా, ప్రైజ్ the lord.
Praise the Lord.
మరి దేవుడు అంటారు కదండి, రహస్యంగా మీ గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయమని. రహస్యంగా మిమ్మల్ని చూస్తున్న దేవుడు యేసయ్య, అక్కడ చెప్పండి. Hallelujah, praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord. Praise the Lord.
అప్పుడు సమరయ స్త్రీ అంటది కదా, నీవు ప్రవక్త అనుకుంటున్నానయ్యా అంటుంది. ఇంకా దేవుడు అనుకోలా. ప్రవక్తలు అప్పుడు చాలామంది ఉన్నారు, దేవుడు అనుకోవాలా. ఇంకా యేసుప్రభు వారే, ఆయన యేసుప్రభు వారు అనుకోవాలా, ప్రవక్త అనుకుంటున్నారయ్యా అంది. అప్పుడు పెద్దల మాటలు అంటది ఒక మాట, మా పెద్దలేమో సీనాయి పర్వతం మీద ఆరాధించాలని చెప్తారు, మీ బోటి ప్రవక్తలేమో యెరూషలేము దేవాలయంలో ఆరాధించాలని చెప్తారు దేవుణ్ణి. ఎక్కడ ఆరాధిస్తారో మాకు యేసయ్య వస్తారు, మెస్సయ్య వస్తారు, ఆయన మాకు వివరంగా చెప్తారయ్యా అంది సమరయ స్త్రీ. హల్లెలూయా.
Hallelujah.
చూసారా ఎంత విశ్వాసమో, ఎంత గొప్ప విశ్వాసం చూడండి ప్రియులారా. అటువంటి గొప్ప విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు మన పాపాలన్నీ క్షమించి మంచి జీవితానికి పునాది వేసి మీ బాట సరళం చేస్తాడు ప్రియులారా. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, అమ్మా, దేవుణ్ణి ఆరాధించేవాడు, తండ్రిని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. అటువంటి ఆరాధన దేవునికి కావాలి. ఆయన అనేవారికి యేసు ప్రభువుతోనే చెప్తుంది. ఏమని? అయ్యా, ఎందుకంటే యేసు ప్రభు తెలియదు కదా, అయ్యా మాకు యేసయ్య వస్తాడు, ఆయన వివరంగా చెప్తారయ్యా అంది. ఎందుకంటే యేసయ్య అనుకోవాలా, ప్రవక్త అనుకుంటుంది. అప్పుడు యేసు ప్రభు అంటారు, అమ్మా నేనే ఆయననమ్మా అంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord.